మండల కాలం అంటే కూడా 48 రోజులు మాత్రమే అండి. ఇది మండల కాలం అంటే ఎలా అంటే 27 నక్షత్రాలు, 12 రాసులు, 9 గ్రహాలు, ఇవన్నీ కలిపితే 48 రోజులు. ఒక 48 రోజులు కూడా ఎలా చెప్పాలంటే 3 పక్షములు, ఒక పక్షం అంటే 15 రోజులు, ఒక పక్షానికి ఒక దినం ప్రాయశ్చిత్తం లెక్కన 3 పక్షాలకి 45 రోజులు, 3 ప్రాయశ్చిత్తాలు 3 రోజులు, 48 రోజులు. 48 రోజులు దీక్ష ఉంటే 49 రోజులే చేయాలంటారు. కొన్ని ప్రాంతాల్లో 41 రోజులు చేస్తుంటారు, తప్పలేదు. కానీ ఒక లెక్క ఉందండి. ఒక శిశు గర్భం దాల్చిన తర్వాత 3 నెలలకి కన్సీవ్ కన్ఫర్మ్ అవుతుంది, 5 నెలలకి కొంచెం ఇబ్బంది అవుతుంది. నేను 5 నెలలకి నాకు అయిపోయిందండి, నాకు కడుపు తీసేసేయండి, పాపను కనెక్ట్ చేయండి అని డాక్టర్ దగ్గర అడుగుతారా? ఏమవుతుంది? ప్రీ మెచ్యూర్డ్ బేబీగా అవుతారు. కాబట్టి మీరు మెచ్యూర్డ్ అయ్యప్పగా ఉంటారా, ప్రీ మెచ్యూర్డ్గా ఉంటారా ఆలోచించండి. తర్వాత మేము ఇలాగే వేస్తామండి, మేము ఖచ్చితంగా, మాకు టైం లేదండి, చాలా బిజీ. అయ్యప్పకి చాలా బిజీ. నీ వృత్తి మాత్రమే, నువ్వు ఒకటే బిజీ. నీలాంటి కొన్ని కోట్ల మంది భక్తులకి ఆయన ఒక్కడే అయ్యప్ప. ఆయన ఎంత బిజీగా ఉండాలి? కాబట్టి మనం ఏం చేయాలి? ఆయన దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఒక పెద్ద గొప్ప వ్యక్తి మీకు ఈరోజు టైం ఇచ్చారు, మీరు ఏం చేస్తారు? 12 గంటలకు టైం ఇచ్చారంటే మీరు ఏం చేస్తారు? 11ంటికి ఆయన అపాయింట్మెంట్ ఎక్కడ మిస్ అయిపోతుంది పోయి కూర్చుంటారు కదా. ఏం 12:30కు పోవచ్చు కదా, ఎందుకు పోరు? అమ్మో టైం ఆయన అపాయింట్మెంట్ ఇస్తారు అంటే అయ్యప్ప అంటే చులకన, ఎప్పుడు పడితే అప్పుడు పోవచ్చా, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళచ్చా? కాదు కదా. అలా కాదట. ఆ దీక్ష సమయం ఇలాగే ఉండాలని ఒక లెక్క ఉంది, అలాగే వెళ్ళాలి. ప్రీ మెచ్యూర్డ్ బేబీని యాక్సెప్ట్ చేస్తారా మీరు? అలాగే మండలకాల దీక్ష అంటే మండలకాలం అయ్యాకే వెళ్ళాలి. అప్పుడే మీలో ఒక పక్వత వస్తుందండి. మీరు నేర్చుకోవడానికి కూడా ఒక టైం కావాలి కదండి. మీరు మండలకాల వ్రత దీక్ష ఉంటారంటే దీక్ష తీసుకోండి, లేకపోతే మానేయండి. మండల కాలం ఉంటేనే దీక్ష తీసుకోండి, లేకపోతే మానేయండి. వేస్ట్, ఆ యొక్క దీక్ష వేస్ట్. సివిల్గా వెళ్ళండి. మిమ్మల్ని ఎవరైనా కొట్టారా దీక్ష చేసుకొని వస్తేనే నన్ను అని చెప్పి అన్నారా? లేదు కదా. ఆయన ఏమన్నారు? అయ్యప్ప దూషించు వారికైనా మేలు చేయు స్వామి నీవే, పూజించి మ్రొక్కినచో ఆనందమొసగేవు. దూషించు, నన్ను దూషించు, నన్ను తిట్టండి రా బాబు, నేను మీకు అనుగ్రహిస్తాను. కానీ నా ముంగిట 18 బడిగా 18 మంది దేవతలు ఉన్నారే, వాళ్ళ మీద కాలు మోపాలంటే నువ్వు 48 రోజులు పెడతా ఉండాలి. అది తర్వాత ప్రశ్నలో మనం తెలుసుకుంటాము దాని గురించి. కాబట్టి 48 రోజులు 100% ఉండాల్సిందే. ఉండాల్సిందంటే A plus B whole square, A square plus B square plus 2AB అంటే అది అంతే ఫార్ములా. నా ఇష్టం వచ్చినట్టు మార్చుకుంటే నీ కర్మ. శరణమయ్యప్ప.